మీకు ఉంటుందా అని అవి మమ్మల్ని యాలు చేయడం జరిగింది మరి ఇప్పుడు మీరు కూడా శక్తి అని యాప్ పెట్టారు కదా మరి మీ చంద్రబాబు నాయుడు గారు కూడా పోలీ ఊపారు కదా చంద్రబాబు నాయుడు గారు ఊపిన వెంటనే మరి మీ అందరికి రక్షణ వచ్చిందా ఎంతవరకు మహిళ పట్ల మీకు గౌరవం ఉంది మహిళలందరూ కూడా ఒక మన రాష్ట్రంలో మంచిగా ఉండాలి అని కోరిక మీకు ఉందా ఉంటే ఎన్నో ఆరోగ్యాలు జరిగాయి ఇప్పుడు తిరుపతిలో ఒక ముగ్గురు అమ్మాయిల్ని కిడ్నాప్ చేశారు దాని మీద మీ మీ యాప్ ఎక్కడికి వెళ్ళింది మీ యాప్ ఏమైనా అడ్డుకోగలిగిందా వాళ్ళు ఏమైనా కాపాడగలిగిందా మరి అలాగే మన పిఠాపురంలో జరిగింది పిఠాపురంలోని కూడా ఒక మహిళ పని అత్యాచారం జరిగింది అప్పుడు మీ యాప్ ఏమైంది నిద్రపోయిందా ఒక దిశ యాప గురించి మాట్లాడి మీరు మీ యాప్ పెట్టే ముందు ఆలోచించాలా దిశ యాప్ పనిచేసిందా ఈ రాష్ట్రంలో లేదంటే మీరు పెట్టిన యాప్ పనిచేసిందా అలాగే మరి వంగలపూడి అనిత గారు వాళ్ళ ఏరియాలో ఒక మహిళని ఒక అమ్మాయిని బాలని తీసుకెళ్ళిపోయారు ఇప్పటికీ కూడా వచ్చేది ఏమైంది కూడా తెలియలేదు అప్పుడు మీ యాప్ ఏమైంది మీ టీడీపీ నాయకులు అందరూ ఏమయ్యారు ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శించడానికి మీకు సరిపోరు ఎందుకంటే మా యాప్ చాలా గొప్పది ఒక దిశ అనేటప్పటికీ మహిళలకు ఒక గుండె ధైర్యం ఎందుకంటే దిశ అనేటప్పటికి అయ్యో మేము ఎక్కడికైనా వెళ్ళగలం ఒక రాత్రి పదైనా పన్నెండు అయినా పదకొండు అయినా సరే ఈ యాప్ ఉంది మమ్మల్ని ఎవరు ఏమి అనేవాళ్ళు ఎవరు లేరు ఒక ధైర్యంగా తిరిగేవాడు ఇప్పుడు మీరు ఎట్టిన యాప్ అయితే మాత్రం ఎనీ టైం నిద్రపోతుంది ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది మీరు వచ్చి ఈ సంవత్సరంలోని ఇది మేము చేసాము మా యాప్ వల్ల మహిళ రక్షించబడింది అని మీరు చెప్పగలరా మీరు ముందుకు రాగలరా మీరు ఏం చేశారు ఈ పది నెలలు మీరు చేసింది ఏముంది ఒక మహిళ పట్ల ఒక గౌరవం లేదు మీలో మీరు పెట్టిన యాప్ ఎందుకు ఉపయోగపడదు యాప్ పెట్టేశారు పడుకున్నారు మా దిశ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మహిళలు రక్షిస్తూనే ఉంది ఎంత మీరు అధికార పార్టీలో ఉన్నా సరే ఇప్పటికీ మా యాప్ పనిచేస్తానే ఉంది అప్పుడు పెట్టిన కిసా యాప్ ఇప్పటికి కూడా ఏ మహిళకి ఏదన్నా బాధ వచ్చినా ఏ మహిళకి ఏదన్నా ఎవరైనా ఏదన్నా వేధించినా ఎవరన్నా ఎవరైనా విమర్శించినా సరే ఆ మహిళ యాప్ ఇప్పటికి కూడా మాకు పనిచేస్తుంది ఒక మహిళకి ఇంటి పట్టా ఇచ్చారు ఆ మహిళ గొప్పగా వచ్చి మీడియా ముందు మాట్లాడింది నాకు జగన్ అన్న పట్టా ఇచ్చారని ఆవిడ ఏ విధంగా చెప్తే మీడియా మొత్తం అందరూ ఏం చేశారు మీ కామెంట్లు అన్ని పెట్టి ఆవిడ సాగు అయ్యారు అప్పుడు మీ యాపం మీ నాయకులు ఏం చేశారు అవును రక్షించగలిగారా అవును రక్షించగలదు గుంటూరులో ఎన్నో ఆనందాలు జరిగాయి అప్పుడు మీరు ఏం చేశారు ఇప్పుడు మీరు వచ్చే సంవత్సర కాలం అయినా సరే ఒక్కరికి కూడా మీరు న్యాయం చేయలేదు ఏ రకంగా కూడా మీరు న్యాయం చేయలేరు మహిళల మీదకి అసలు గౌరవే లేదు కనీసం చంద్రబాబు నాయుడికి అక్కా చెల్లె అనే అర్హత కూడా ఆయనకి లేదు ముందు మహిళలు గౌరవిస్తేనే కదా అక్కా చెల్లె అని అనాలి వాళ్ళు అనలేదు అలాంటప్పుడు ఈ దిశ యాప్ని విమర్శించే మనుషులైతే వాళ్ళు కాదు ఆ వాళ్ళు పెట్టిన వ్యాప ఎందుకు కూడా పనికిరాదు తర్వాత ఇంకో విషయం అండి ఈ రాజమండ్రి ఎమ్మెల్యే గారు మన ఆడపిల్లల్ని ఆయన రాజమండ్రి ఒక ఎమ్మెల్యే ఉండి కూడా ఆడపిల్లల గౌరవంగా మాట్లాడలేదు ఒక పసిపిల్లలని కూడా చూడకుండా ఒక ఎంపీ గారు మార్గాన్ని భరతరామ్ గారు ఒక ఆడపిల్లలు వాళ్ళ గురించి కూడా మాట్లాడారు అది చాలా తప్పండి ఎందుకంటే మేము ఒక మహిళగా మాట్లాడుతున్నాం మనం మాట్లాడేటప్పుడు మన ఇంట్లో ఒక అక్క ఒక చెల్లి ఒక భార్య ఒక తల్లి ఉంటుంది అది మనం దృష్టిలో పెట్టుకొని ఎదరోలతో మాట్లాడే విధానం కావాలి అలాంటి మాట్లాడే ఎమ్మెల్యేల మీద ఎవరికి కూడా చర్య తీసుకోరా అలా మాట్లాడొచ్చా మరి కదా ఇప్పుడు మీ యాప్ ఎందుకు మహిళలకు గౌరవం లేని వాళ్ళు మహిళల పట్ల మీకు ఏది నీతి లేని వాళ్ళు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చిన్న పసు పిల్లల మీద కూడా మీరు ఏ ముసలిస్తారా నా కొడుకున్నాడు మీకు ఆడపిల్లలు ఉన్నారు అంటే కొడుకుంటే ఏం చేస్తారు ఆడపిల్లలు ఏం చేయరు అంటే ఆడపిల్లల మీరు మీకు ఎంత పట్ల గౌరవం ఉన్నది మహిళల మీరు మీరు ఎంత విలువిస్తున్నారో మహిళల కోసం మీరు ఏం చేస్తున్నారో అనేది ఒకసారి దృష్టిలో పెట్టుకొని మొత్తం కూట నాయకులు అందరూ కూడా కలిపి మీరు ఏ మహిళ కంటే ఇగో మేము రక్షణ ఇచ్చాము లేదు మహిళ పట్ల మేము న్యాయం చేశాము అని ఒక్కరేనా మీరు ముందుకొచ్చి మాట్లాడండి లేని పనుల గురించి చెయ్యని పనుల గురించి మీరు వచ్చి మాట్లాడటం సరిపోరు ఎన్నో హామీలు ఇచ్చారు ఆమెలు ఏమైనా నెరవేర్చారా హామీలు కూడా మీరు నెరవేర్చలేరు ఎందుకంటే మహిళలు బస్సులు ఉచిత బస్సులు ఇస్తానన్నారు ఇచ్చారా రుణమాఫీ చేస్తానన్నారు చేశారా మహిళలకు ఉద్యోగాలు ఇస్తానన్నారు మీరు ఇచ్చారా ఏమి ఇచ్చారు ఏంటంటే ఫీజు రిమర్స్మెంట్ చేస్తానన్నారు మీరు చేశారా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మరి ఇంకోటి పెట్టారు మీరు సత్తం ఏంటి ప్రైవేటు బాబు అన్ని తీసేసి కాబట్టి బయట వాళ్ళకి ఇస్తారా ఇంటి డబ్బు సంపాదించాలని ఆశ తప్ప ఈ మహిళల్ని కాపాడే ఉద్దేశం అయితే మీకు ఎవరికి కూడా లేదు ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు నివసించే స్థాయి అయితే మీకు కాదు మీ మహిళ మీ మూడు పూట పార్టీలకు కూడా లేదు ఎందుకంటే ఎందుకు సరిపోరు వాళ్ళు మమ్మల్ని అనే ఉద్దేశం అక్కడ లేదు జగన్ వచ్చాక చదువులు బాగున్నాయి మహిళలకు రుణమాఫీలు ఇచ్చారు మహిళల రక్షణ ఇచ్చారు మహిళలకు ఏమైతే మామిలు పెట్టారో అవన్నీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మీరు ఎన్నో హామీలు పెట్టారు ఒక్కటల్లా చేశారా ఒక్క ఆమెలోనే ఇవ్వగలిగారా ఇవన్నీ చేయని వాళ్ళు మీరు మహిళల మీద గౌరవం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడతారు ఏం చేయగలరా మీరు మీకే ఏ దమ్ముంది ఏదైనా చేస్తే ఖండించేస్తామంటారు మీలా మీరు కూటంలో కొట్టుకొని దెబ్బలాడుకో ముందుకే సరిపోతుంది దెబ్బలాడుకున్నా పర్లేదు కానీ ప్రతిపక్షంలో ఉన్న మా మహిళలకి అనేది మాకనేది ఒక గౌరవాన్ని ఇవ్వండి మళ్ళీ మా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఆయన వైసీపీ నాయకులకు కానీ ఎవరికి ఏ పనులు చేయొద్దన్నారు మరి మేము అలాగే అనలేదే కులం చూడము మతం చూడడం ప్రాంతాలు చూడమని అందరికీ కూడా చూడకండి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి ప్రతి ఇల్లు కూడా తట్టి ప్రతి ఒక్క నాయకులతో కూడా మాతో పనిచేయించారే అది కూడా మీరు చేయలేరు మాకు చెయ్యవద్ద అంటారు మీరు మీరు చేసిన మళ్ళీ మా జగన్ అన్న మీరు అలాగే ఐదేళ్ళు పడుకోవడం మీరు డబ్బు సంపాదించుకోవడం మీరు రాజకీయాలు చేస్తారు మళ్ళీ మా జగన్ అన్న పక్కాగా వస్తారు వచ్చినట్లే మళ్ళీ మేము మళ్ళీ ఫీల్డ్లోకి వస్తాము మరి ఇంకోటి చేశారు వచ్చినంటే ఉద్యోగాలు ఇస్తానన్నారు ఎంతమంది మీకు ఉద్యోగాలు ఇచ్చారు ఒక్క మహిళకు కానీ ఒక్క ఈ కానీ ఏమన్నా ఇచ్చారా మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు మీరు ఇచ్చారా అవి కూడా మీరు ఇవ్వలేదే దానికి కూడా మీరు అరుగులు కాదే మీరు మాట్లాడలేరే మీరు ఏదైనా పోటీ పడాలి అంటే ఇక్కడ రాజమండ్రి మొత్తానికి ఎంపీ గారి మీద పోటీ పడి పనిచేయండి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ పడి రాష్టండి పలిపోవడం పాలించండి అది కరెక్ట్ అయిన పని కానీ ప్రతిదీ కూడా మహిళల మీద మాట్లాడడం అస్సలు బాగాలేదు ఎందుకంటే ఈ మహిళల మీద గౌరవం లేని ప్రతి ఒక్కరిని కూడా ఒకసారి ఎమ్మెల్యే గారితో కాబోయే మంచిగా పెట్ట విమర్శలు మొదలెట్టారు అంతా పెయిన్ నేను పదో టార్గెట్ చదువుతున్న చిన్నపిల్లవుడు చెప్పా అడు మొదలు నీకు ఇంత ఆడపిల్ల నా పరిధి దాటితే ఏంటి పరిస్థితి కానీ నేను దాటనే దాటట్లా ఎందుకంటే ఆ పెట్టకం అలాంటి పరిధి దాటేటంటే పరిధి దాటంటే అది ఉన్నది నాకు నాకున్నది కొడుకు మొగాడు నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు పరిధి దాటడం అంటే ఏంటి నాకు అర్థం కాదు ఏంటి అహంకారం ఏంటి మాట తీరు నువ్వు మహిళలకి ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఇద్రా ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పమ్మా నేను పరిధి దాటట్లేదు నువ్వు ఇలా దినవత్సం ముందు రోజు మాట్లాడిన మాట ఇది ముందు రోజు మాట్లాడుతున్నాను నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను ఇలా మాట్లాడుతున్నారు చాలా బాధ అనిపిస్తుంది నేను అడుగుతున్నా మీ అబ్బాయి గురించి ఏ పేటిఎం గడి మాట్లాడాడు తీసుకురండి నేనే జోడించి కొడతా ఎవరు ఎవరు మాట్లాడు మీ అబ్బాయి గురించి నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు మా అబ్బాయి మంత్రి అని ఇచ్చుకుంటున్నా తప్పేం లేదు ఇచ్చుకోండి మీ అబ్బాయి గురించి నీ కుటుంబం గురించి ఎవరు వచ్చారుగా మీ అబ్బాయి గురించి చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు ఎవరు మాట్లాడతారు ఇప్పుడు నువ్వు ఏదైనా ఉంటే చూపించావు చూపించావు అతను మనమే పట్టుకుందాం నేనే పట్టుకుందా ఎవరు మాట్లాడాడు ఎంత అహంసార్ పూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటిది గతంలో చెప్పాను ఏంటి పరిధి ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి ఇలాంటి థర్డ్ గ్రేడ్ ఎమ్మెల్యే గారు మాట్లాడే మాటలు మీరు విన్నారు ఒక పసిపిల్లల్ని కూడా నాకున్నది కొడుకు మీకున్నది ఇద్దరు అయినా విమర్శిస్తున్నారు అయితే విమర్శించాలి అలాగా ఆయన కనీసం మహిళ పట్ల ఏమైనా గౌరవం ఉందా మరి మేము ఆయన అన్నారు మేము పద్ధతి ఆడితే అని మరి ఆ పరిధి ఆయన కాదు మేము తాటగలం మా పద్ధతి ఆడితే మేము మాట్లాడగలం కానీ మాకున్న గౌరవం మేము ఎవరిని విమర్శించం ఎందుకంటే మా మాకు జగన్మోహన్ రెడ్డి గారు నేర్పి విధానం మేము నడుస్తాం మేము ఇప్పుడు అన్నట్టు మేము కూడా పరిధి దాట్లేం కదా ఒక పసిపిల్లల్ని విమర్శిస్తున్నారు వాళ్ళ కొడుకుంటే ఆడపిల్లలు ఏమి చేయలేరా అనేది చిన్నపిల్లల మీద కూడా మాట్లాడడం ఈ ఎమ్మెల్యే గారు కదా కరెక్ట్ కాదు అది మేము గట్టిగా ఖండిస్తున్నాం ఆయనకి ఏమైనా పర్సనల్స్ ఉన్నాయా రమ్మనండి తేల్చుకోవచ్చు వాళ్ళు డిబేట్ రమ్మని మేము డిబేట్కి వెళ్తున్నాం అంతేగాని ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని వెనకలో ఉన్న మహిళల్ని అంటే మాత్రం అసలు బాగోదు అది మర్యాద అయితే కాదు కంపల్సరిగా ఇప్పుడు పసిపిల్లల్లే కాదు ఒక మహిళని కూడా గౌరవం లేకుండా ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు కఠిన చర్య తీసుకోవాలని మేము ఈ మహిళ తరఫున అందరి తరఫున గురించి మాట్లాడుతున్నాం కొత్తగా దిశ చట్టం అంతా పక్కకి వెళ్ళిపోయింది దిశ యాప్ వచ్చింది రోజు దిశ చట్టం కాస్త పక్కకి వెళ్ళిందో మరి ఏం చేశారో తెలియదు దిశ యాప్ ను బయటకు వచ్చి దిశ యాప్ లో అందరూ కూడా ఆండ్రాయిడ్ ఫోన్ లో మూడు సార్లు ఉంటే చాలంటే దిశ యాప్ తీసుకుంటుందంట వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుందంట ఎందుకు ఇటువంటి మోసపూరితమైన కార్యక్రమాలు చేస్తున్నారు ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్ లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి మూడు సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్ గా రిజిస్టర్ అయిపోతుంది ఎక్కడున్నారో జీమ్స్ చూసుకుని ఆరు నిమిషాల నుంచి తొమ్మిది పది నిమిషాల లోపల మీకు దగ్గరికి వచ్చే బాధ్యత

చంద మన జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు మరి చంద్రబాబు నాయుడు వెళ్ళగలగలి ఊపేస్తున్నాడు కదండి ఒక యూత్గా మా జగనన్ను ఊపితే పని చేయలేదు ఈ ముసలివాడు ఊపేస్తే పని చేసేస్తుందా వ్యాప్ పది నిమిషాల్లో వచ్చేస్తుందా ఎంతవరకు కరెక్ట్ అండి వీళ్ళు యాప్ ఏం కాదు కూటమి పార్టీ అందరూ కలిపి మీరు పెట్టిన యాప్ని మడిచి జోబులో పెట్టుకొని పడుకోబెట్టండి ఇప్పటికీ కూడా ప్రతి మహిళ దగ్గరికి కూడా మా దిశ యాప్ కంపల్సరిగా ప్రతి మహిళ కూడా నడుస్తుంది ఇప్పటికీ మా ఫోన్లో ఉన్నాయి మేము ఏదైనా చేయాలంటే మా యాప్ మీద ఒప్పుకుంటూ మాకు రక్షణ కలిగింది కానీ ఇప్పుడు లేదే మీరు ఈ పదిహేను వచ్చారు మొత్తం అన్నీ మమ్మల్ని మార్చేశారు మళ్ళీ మా పేర్లని పెట్టుకున్నారు మేము దిశ యాప్ పెట్టాము మీరేమో శక్తి యాప్ పెట్టుకున్నారు మేము అమ్మఒడి పెట్టుకున్నాం మీరేమో ఇంకోటి పెట్టుకున్నారు అలా ప్రతీది పేర్లు మార్చేసుకుంటూ వస్తున్నారు కానీ ఒక్కటే మీరు చేయలేదు మా జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముంది రాష్ట్రాన్ని ఏం చేయాలని చేశారు మహిళలకు ఏమి ఇవ్వాలో ఇచ్చారు వాలంటీర్ విషయానికి వస్తే అండి ప్రతి ఒక్కరి వాలంటీర్ కూడా వా ప్రతి ఒక్క వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తానన్నారు ఇచ్చారండి ఇవ్వలేదు ఇవ్వకపోయి ఆ మహిళ అందరూ కూడా ఉద్యోగాలు తీసి ఇంటికాడ కూర్చోబెట్టారు వాళ్ళ పరిస్థితి ఏంటి మధ్యతరగతి కుటుంబాలందరూ అందరూ జగన్ జగనన్న గారు ఇచ్చే ఐదు వేలు కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగపడి అది కూడా రాకుండా చంద్రబాబు నాయుడు మొత్తం అనేది ఏమి చెయ్యకూడదు అని మొత్తం ఇంటికే పరిమితం అవ్వాలని ఆయన నిర్ణయం కానీ జగన్మోహన్ రెడ్డి అది కాదు ఆడవారు మగవారి కంటే వచ్చి చేయాలని ఆలోచన ఆయన కలిగించారు ప్రతి ఒక్కరికి చదువులు కావాలనుకున్నారు విద్య ఇచ్చారు అన్నీ ఇచ్చారు కానీ మీరు చేసే ఆరామీలు కూడా ఒక్క ఆమె కూడా అమలుపరచలేదు మీరు ఇప్పుడు మీ విమర్శలు అన్నీ మా మీద కాదు మీరు చేసే పని మీద పెట్టండి బుర్రా మీ మైండ్ అంతా ఎదురు విమర్శించాలని మీ జేబులో డబ్బులు తోసుకు దోసుకోవాలని ఆలోచనలో ఉన్నారు అవన్నీ మానేసి మీరు ఇక్కడ ఆ రాజమండ్రికి వస్తే ఎంపీ మార్గాన్ని భరతరామ్ గారు ఏమైతే రాజమండ్రికి చేశారో దాని మీద పోటీ పడి మీరే రెట్టింపు అని చూపించండి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో రాష్ట్రానికి దాని పైన చంద్రబాబు నాయుడు చూపించారు చేతగానే వాళ్ళందరూ మాట్లాడేస్తే అలాగండి దమ్ముండాలి ఒక మాట మాడాలంటే దమ్ము కావాలండి దమ్మున్నవారి నాయకుడు ఆ దంపు మాకు ఇక్కడ రాజమండ్రికి మా ఎంపీ గారికి ఉంది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది పక్కగా మేము మాత్రం ఇది టీడీపీ నాయకులు ఖండిస్తున్నాం ఎందుకంటే ఆడపిల్లలని ఎప్పుడైతే చిన్నపిల్లలతో మాట్లాడారో ఆ మాటలు కరెక్ట్ కాదు ఆయన మీద చర్య తీసుకోవాలని మా అందరం కూడా ఖండిస్తున్నాం